కానీ ఈరోజు అది ఏమీ లేదు. ఎక్కువ ఆవారగా రోడ్ల మీద తిరిగేటోడు, ఎక్కువగా తిట్లొచ్చినోడు, ఏదంటే అది మాట్లాడేటోడే ఈరోజు జర్నలిస్ట్ అనే ముసుగు తోడుకొని సోషల్ మీడియాలో అందరి పట్ల అసహ్యకరమైన భాషను ఉపయోగించే పరిస్థితులు వచ్చినాయి. అందుకే ఈరోజు రాజకీయ పార్టీ నాయకులుగా మేము మాట్లాడితే మీరు కూడా అప్పుడప్పుడు మాట్లాడతారు కదా సార్, మరి మీ సంగతి ఏందని అడుగుతారు. మరి అవతల అట్లా మాట్లాడితే సమాధానం ఎట్లా చెప్పాలో నాకు దారి దొరకడం లేదు.
అది మాట్లాడే పద్ధతి, ఆ అహంకారం అనేది కనిపిస్తా ఉన్నది. అహంకారం ఉన్నటువంటి మనిషి ఏదో ఒక రోజు ఇలా అధికారం ఉన్నది కదా అని చెప్పేసి నోటికొచ్చినట్టు మాట్లాడితే అసలు మీకు తెలంగాణలో ఒక అంశమే లేనట్లుగా అంటే ఇక్కడ మీ ఏదైతే మీ అగ్రవర్ణాల చేతుల్లో ఉన్నటువంటి కార్పొరేట్ మీడియాకి ఈరోజు సోషల్ మీడియా, బ్రాడ్కాస్ట్ మీడియా, ఇది డిజిటల్ మీడియా వల్ల వచ్చిన ప్రాబ్లం వల్ల మీరు నొచ్చుకొని అసలు దాన్ని జీర్ణించుకోలేక మీరు మాట్లాడేటువంటి పాటలు మాటలే తప్ప చిత్తశుద్ధి జర్నలిస్టుల పైన ఉంటే ప్రభుత్వం నీ చేతుల్లో ఉంది, ఎలాంటి చట్టం తీసుకొస్తే నీకు దమ్ముంటే తీసుకురా అని చెప్పేసి NK twenty four TV నుంచి మీకైతే సవాల్ చేయడం జరుగుతా ఉన్నది. గతంలో మీరు మాట్లాడినారు జర్నలిస్టులు ఎవరో మీరే డిసైడ్ మీరు డిసైడ్ చేయండి. మీ రాజకీయ నాయకులు ఎంతమంది చదువుకున్నారో వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉండాలి, పొలిటికల్ సైన్స్ చదువుకున్నాడు ఎమ్మెల్యే కావాలి, జర్నలిజం చేసినోడు జర్నలిస్ట్ కావాలని చెప్పి చట్టం తీసుకొచ్చే దమ్ము రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉంటే ఆ ఆర్డినెన్స్ తీసుకురావాలి, ఆ జీవోని తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. దీనిపైన ఎక్కువగా మాట్లాడి కూడా సమయం వృధా తప్ప అనవసరమైనటువంటి అవగాహన లేనోళ్ళు సీఎంలై ఇలా ప్రజల ఉసురు పంచుకుంటారు తప్ప నీకేం అవగాహన ఉన్నది, ఏం మాట్లాడుతున్నావు, అసలు సమస్యలు ఏడున్నాయి, నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏడున్నాయి, నీ పరిస్థితి ఎలా ఉంటే తెలంగాణలో ఈరోజు అది మాట్లాడు. ఎప్పటికైతే ప్రతిపక్షం మీదనే వాళ్ళు చేసిన అప్పులు వీళ్ళు చేసిన అప్పులు, మరి నీకు నీకు ఇచ్చింది ఎందుకు అధికారాన్ని? ఆ అధికారాన్ని వినియోగించుకుని దాన్ని ఏదైనా బాగుపడతావని. నాకు ఢిల్లీ పోతే అప్పు పుడతలే, మీ అకౌంట్లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు వచ్చి పడేటువంటి సందర్భం ఉంది. ముఖ్యమంత్రి జర్నలిస్టుల పైన గతంలో ఒక మాట మాట్లాడాడు, ఎవరు జర్నలిస్టులు ఆ ట్యూబ్ పట్టుకొని అసలు మీ పొలిటికల్ ఎవడా నాకు అర్థమైతలేదు, మీ పొలిటికల్ ఎవడు అసలు నాకు అర్థమైతలేదు. ఒక ఫోర్త్ పిల్లర్ని పట్టుకొని ఆ ఆల్ రానోళ్ళు, మరి ఆ ఆల్ రానోళ్ళు చాలా మంది నీ మీ క్యాబినెట్ లో ఉన్నారు, మినిస్టర్ లైన్లు, ఎమ్మెల్యే లైన్లు, ఎంపీ, వాళ్ళని తీసి పడేవా? చాలా మంది సర్పంచ్లు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, చట్టం తీసుకురా. పదో తరగతి చదువుకున్న వాళ్ళు సర్పంచ్ కావాలి, ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు మరి ఎంపీటీసీ కావాలి, జెడ్పీటీసీ కావాలి, డిగ్రీ చదువుకున్నాడు ఎమ్మెల్యే కావాలి, పీజీ చదువుకున్నాడు మరి ఎంపీ కావాలి, పొలిటికల్ సైన్స్ చదువుకున్నాడు రాజకీయ నాయకుడు కావాలి. చట్టం తీసుకురా, నీ ప్రభుత్వం మీద ఉన్నది. అది చేత కాదు. కానీ నీకు మంచిగా వత్తాస పలికేటువంటి ఛానల్ అనేమో నెత్తి మీద పెట్టుకొని నీకు వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజలకు నిజం చెప్పే వాళ్ళని వాళ్ళు రానోళ్ళు అని చెప్పేసి సమర్థించేటువంటి సంస్కృతి నీ నోటి దూల ఎంత ఉన్నదో అని చెప్పేసి మనం అది మాట్లాడితే అది మాట్లాడే పద్ధతి, ఆ అహంకారం అనేది కనిపిస్తా ఉన్నది. అహంకారం ఉన్నటువంటి మనిషి ఏదో ఒక రోజు ఇలా అధికారం ఉన్నది కదా అని చెప్పేసి నోటికొచ్చినట్టు మాట్లాడితే అసలు మీకు తెలంగాణలో ఒక అంశమే లేనట్లుగా అంటే ఇక్కడ మీ ఏదైతే మీ అగ్రవర్ణాల చేతుల్లో ఉన్నటువంటి కార్పొరేట్ మీడియాకి ఈరోజు సోషల్ మీడియా, బ్రాడ్కాస్ట్ మీడియా, ఇది డిజిటల్ మీడియా వల్ల వచ్చిన ప్రాబ్లం వల్ల.
పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు డిఫరెన్షియేట్ చేయండి, వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి. వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు media, social media, digital media ఎవడు పడితే వాడు, వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తే వాళ్ళు మొత్తం రాయలేడు, ఏబిసిడీలు మొత్తం రాయలేడు, వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు. ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు. మన పేరు పక్కనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు. అది మొత్తం వాళ్ళ ఇంటి పేరే అయినట్టు, వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటారు. వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లోనైనా చదివిండా, లేకపోతే ఓనమాలు మొత్తం అన్న వస్తాయంటే ఆ రెండు రావు. జర్నలిజం అక్షరం ముక్క కూడా ఒకప్పుడు పత్రికా సమావేశాలకు కూడా ఎవడు పడితే వాడు లోపలికి వచ్చేసి మీకంటే ముందుగాల ముందల కుర్చీలో కూర్చుంటాడు. ఇంతకుముందు నేను చూసినాను, ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను ప్రజాప్రతినిధిగా ఎన్నికైనప్పుడు పత్రికా సమావేశాలు పెడితే సీనియర్ రాంగ్ అనే సీనియర్ జర్నలిస్ట్ ఏ పేపర్ అయినా ఉండని, లేకపోతే ఏ టీవీ అన్నా ఉండని, జూనియర్స్ ఎవరైనా ఉంటే సీనియర్స్ వస్తే ముందల సీట్లో కూర్చున్న వాళ్ళు కూడా లేచి వాళ్ళకి సీట్ ఇచ్చి వెనక్కి వెళ్ళి కూర్చున్న వాళ్ళు, ఒకవేళ సీట్ లేకపోతే పక్కకు నుంచొని నోట్ చేసుకునేది. ఒక బాధ్యత, ఒక గౌరవం, ఒక మర్యాద. వాళ్ళ యాజమాన్యాలు ఎవరున్నా జర్నలిస్ట్ జర్నలిస్టుని ఒక గౌరవించుకునే పరిస్థితి ఉండే. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా దెబ్బతిన్నది. వాడు ఖాళీగా ఉంటాడు కాబట్టి మూడు గంటల ముందే వచ్చి ముందల కుర్చీలో కూర్చుంటాడు, కాలు మీద కాలు వేసుకొని. వాడికి ఆ వచ్చిన సీనియర్ జర్నలిస్టు వాళ్ళ జీవితాన్ని మొత్తం జర్నలిజంలో కలిపినరు. వాళ్ళు సిన్సియర్గా ప్రజా సమస్యల్ని వి విశ్లేషించడానికి, పరిశోధనలు చేయడానికి వాళ్ళ జీవితాన్ని, ఆరోగ్యాన్ని ఫనంగా పెట్టి, కుటుంబాలను కూడా ఫనంగా పెట్టి ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి ఎక్కడెక్కడనో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి రోజుల కొద్దీ ప్రజలలో మమేకమై ఆ సమస్యల్ని తెలుసుకొని వాళ్ళు రాసిందన్న సంగతి, పాలకులు చేస్తున్న తప్పులను పట్టుకోవడానికి నిరంతరం శ్రమించి విశ్లేషించి మన ప్రాంతంలో జరిగిన విద్యుత్ ఉద్యమాల వెనుక ఇంత కఠోరమైన దీక్ష జర్నలిస్టులది ఉన్నది. సరళీకృత విధానాలు వచ్చినప్పుడు ఆ సరళీకృత విధానాలు దేశ సంపదను పెట్టుబడిదారులు ఏ విధంగా కొల్లగొడతారని ఆనాడు విశ్లేషించిన జర్నలిస్టులకు ఈ రోజు వచ్చినోనికి వాళ్ళ గురించి ఓనమాలు కూడా తెలియని పరిస్థితి. వాళ్ళు వస్తే కనీసం కూర్చోమని చెప్పాల్సిన కనీస మర్యాద పాటించాలన్న ఇంగిత జ్ఞానం కూడా కోల్పోయిన వాళ్ళు ఈరోజు వచ్చి మేము పత్రికా సమావేశాలు పెట్టినప్పుడు ముందల వరుసలు కూర్చుంటారు. కూర్చోవడం కూడా ధిక్కారంగా.
మనమేదో లోకు అయినట్టు వాడేదో మన మీద పెత్తనాన్ని చెలాయించడానికి వచ్చినట్టు మన కళ్ళకు చూస్తుంటాడు. ఇంకా నువ్వు నమస్కారం పెడతలేవు, నన్ను చూసి తల ఉంచుకుంటలేవేందని. నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు వలగొట్టాలని. కానీ పరిస్థితులు హోదా అడ్డం వస్తుంటాయి. గతంలో జర్నలిస్టులను చూస్తే మర్యాద ఇచ్చి పలకరించి ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత వాళ్ళతో పది నిమిషాలు మాట్లాడి మీ, కానీ ఈరోజు అది ఏమీ లేదు. ఎక్కువ ఆవారగా రోడ్ల మీద తిరిగేటోడు, ఎక్కువగా తిట్లొచ్చినోడు, ఏదంటే అది మాట్లాడేటోడే ఈరోజు జర్నలిస్ట్ అనే ముసుగు తోడుకొని సోషల్ మీడియాలో అందరి పట్ల అసహ్యకరమైన భాషను ఉపయోగించే పరిస్థితులు వచ్చినాయి. అందుకే ఈరోజు రాజకీయ పార్టీ నాయకులుగా మేము మాట్లాడితే మీరు కూడా అప్పుడప్పుడు మాట్లాడతారు కదా సార్, మరి మీ సంగతి ఏందని అడుగుతారు. మరి అవతల అట్లా మాట్లాడితే సమాధానం ఎట్లా చెప్పాలో నాకు దారి దొరకడం లేదు.